అందరైతే బాగానే ఆడుతున్నారు.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నబీల్ అన్న, నబీల్ అన్న అంటే ఎక్కువ ఎంకరేజ్, ఎక్కువ యాటిట్యూడ్తో ఆడతాడు, పవర్ఫుల్ గేమ్ ప్లే బాగా ఆడతాడు.
నబిల్. ఎందుకు?
నాకు ఎక్కువ అంటే అన్న ఎప్పటి నుంచో ఇష్టం, అన్ననే గెలుస్తాడు అనిపిస్తుంది, అన్ననే కప్పు కొడతాడు కూడా.
నిఖిల్ ఎలా అనిపిస్తుంది? నిఖిల్ గేమ్?
నిఖిల్ కూడా ఆడతాడు, కానీ ఎక్కువ అంటే డామినేటింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, డామినేటింగ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, అది ఒకటే నచ్చదు, మిగతా అంతా గుడ్ అని ఆడతాడు.
పృథ్వీ?
పృథ్వీ ఆడతాడు కానీ ఎక్కువ క్లోజ్ ఉండడు ఎవరితో, అది నచ్చదు. మనం అందరితో క్లోజ్గా ఉంటే అది కూడా బాగుంటుంది, అందరితో క్లోజ్గా ఉన్నాడు.
మరి విష్ణుప్రియ, పృథ్వీ క్లోజ్నెస్ ఎలా అనిపిస్తుంది?
ఇదే క్లోజ్ అనిపిస్తుంది అంటే కొందరికి నచ్చదు, అంటే ఎట్లా అంటే సింగిల్స్ పర్సన్ ఉంటారు కదా, వాళ్ళకి నచ్చదు. కపుల్స్ కంటే నచ్చుతారు కానీ సింగిల్స్కి అయితే అట్లా ఉండడం నచ్చదు. కానీ ఓకే అట్లా.
అవినాష్, రోహిణి
అవినాష్ రోహిణి అంటే ఆయన ఎక్కువ అబ్జర్వ్ చేయను, అబ్జర్వ్ చేస్తే చెప్తా.
అబ్జర్వ్ చేయరు. ప్రేరణ ఎలా అనిపిస్తుంది బ్రో? ప్రేరణ గేమ్?
ప్రేరణ అంటే నబీల్ అన్నతో ఎక్కువ అయితే ఉంటుంది, ఎక్కువ గొడవ పడడానికి ట్రై చేస్తుంది నబీల్ అన్నతో. కానీ వాళ్ళిద్దరు గేమ్ ప్లే, వాళ్ళిద్దరు పోటీ పోటీ ఆడదాం అయితే బాగా నచ్చుతుంది నాకైతే. అట్లా ఆడుతుంటే వాళ్ళిద్దరు ఫస్ట్ అండ్ సెకండ్ రావడం ఓకే అట్లా అనిపిస్తుంది. తేజ అంట అన్న అయితే 7లో కూడా వచ్చాడు, ఇప్పుడు వచ్చాడు, నైట్ మస్తు ఆడతాడు, ఇష్టం ఇంకా ఎక్కువ.
అవినాష్, రోహిణి కామెడీ ఎలా అనిపిస్తుంది?
బాగా నవ్వుతాం అందరం, ఇంట్లో అందరం నవ్వుతాం, బాగా నవ్వుకుంటాం, మంచిగా కామెడీ ఉంటుంది.
సో మీకు నచ్చని కంటెస్టెంట్ అంటే ఎవరు చెప్తారు?
నచ్చిన ఇష్టం అంటే నబీల్ అన్ననే ఆల్వేస్.
నచ్చని కంటెస్టెంట్
నచ్చనిదా? నచ్చనిది అంటే విష్ణుప్రియ అని అనిపిస్తుంది నాకైతే ఎక్కువ, నాకు నచ్చదు ఎక్కువ.
ఎందుకు? సరే, బిగ్ బాస్ ఇంకో 3 వీక్స్ 4 వీక్స్ ఉన్నట్టుంది. విన్నర్ రన్నర్ ఎవరంటే ఏం చెప్తారు?
విన్నర్ అంటే నబీల్ అన్న అంట, అంతే.
సో నిఖిల్కి బజ్ బాగుంది కదా బయట, నిఖిల్కి అంత విన్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
ఆహా లేదు లేదు.
సరే, ఓకే.